హాయ్ అండి అందరికీ. మా ఆడపడుచు అయితే గాజులు పెట్టిస్తారు. ఓకేనా?
ఈమె కూడా వ్లాగరే, ఈమె కూడా ఎట్ట తీస్తుంది.
ఆడపడుచులు వదినలకు పెట్టియాలంట. ఇగో గాజులు తెచ్చారు మా పిల్లలకి మాకు.
ఇంకొకటి బాగా అంతే.
ఇక మా తోడుకోడలు అయితే ఫస్ట్ టైం చిన్న ఆమె పసుపు అందరికీ పసుపు పెడుతుంది కాళ్ళకి.
ఇగో ఇవి మాకు తెచ్చిన గా- పూలు, స్టిక్కర్స్ కూడా తెచ్చిర్రు. మాకు మా
గారు నీ బొమ్మకి ఫుల్ కలర్స్ ఉన్నాయి కదా, మస్తుందా?
ఎండకు వాడిపోయి
ఏదక్క? చెప్తాడు అక్క, అన్ని కలర్స్ చెప్తాడు.
అదే.
అవునటగా కలర్స్ చెప్తాడంట, ఏబిసిడి చెప్తాడంట.
ఇటు మిగాడ. వాళ్ళతో అనిపించు కలర్స్
ఇక మన సంప్రదాయం కదండి పసుపు పెట్టుకోవడం, గాజులు, పూలు, బొట్టు, గంధం ఇవన్నీ పెట్టుకోవాలి.
మామూలుగా
ఇది కూడా ఒక చిన్న అంటే ఫంక్షన్ లాంటిది అనమాట.
అంత అంత
ఒకరు one by one one by one అందరు పెట్టించుకుంటారు.
ఏం కాదులే,
ఇక పూలు, గాజులు మంచిగా ముందే సెట్ చేసి తెచ్చారు.
అయితే అయిపోయింది.
ఇంకొక నెంబర్ వెయిట్ చేస్తుంది.
నెక్స్ట్ గాజులు పెట్టుకోవడమే.
ఇగో కలర్ మంచిగా ఉన్నాయి ఇక బ్యాంగిల్స్ అయితే.
రాను రాను ఎటు తయారవుతానో ఏమో నాకు
స్టిక్కర్స్, కుంకుమ, పసుపు, గంధం
ఎందుకే?
మనకున్న లైఫ్కి ఏమైపోతుంది.
అన్నీ పట్టుకొచ్చారు. ఇంక అందరు అయిపోయారు. అది ఒకటి ఉంది లాస్ట్కి. ఈ పసుపు ప్రోగ్రామ్ అయిపోతే బ్యాంగిల్స్ పెట్టడం స్టార్ట్ చేస్తారు.
ఆడుకుంటాడు. ఒకటి ఒకటి ఓన్లీ వన్.
ఇంకో ఈమె పెద్ద ఆమె ఫస్ట్ ఒక లైన్గా
మా పెద్ద తోటకోడలా.
ఆగే అమ్మ, వాయిస్ వాయిస్ కట్ అవుతుంది.
నాకు కూడా జోష్గా చెప్పాలి. స్టార్టింగ్లో నాకు కూడా జర ఇబ్బంది అయ్యింది కానీ అలవాటు అలవాటు వస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈమె మా పెద్ద తో- అక్కడ తోటికోడాలి అనేది మనకి
పెద్దరాలని మన లాంగ్వేజే మాట్లాడాలి.
ఆ, కదా వీళ్ళు.
ఆ, మన స్లాంగ్ మాట్లాడితేనే వాళ్ళకి మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే మనం ఏదో కావాలని మాట్లాడుతున్నట్టు కాదు, న్యాచురల్గా మాట్లాడినట్టు ఉంటుంది.
చాలా అందంగా ఉంది.
హాయ్, సైలెంట్ ఉండండి అమ్మా. హాయ్ ఫ్రెండ్స్, ఈమె మా పెద్ద ఏరాలు అనమాట. మేము మొత్తం సెవెన్ మెంబర్స్.
అవన్నీ గడ్డగట్టున్నాయక్క.
సెవెన్లో ఫస్ట్ టాపర్ ఈమె. అందుకే ఫస్ట్ ఈమెకు పెట్టినాక నెయిల్ పాలిష్
ఏ నీ దగ్గర లేవు.
కావాలి.
ఇస్తావా? మేము లైన్గా పెట్టుకుంటున్నాం.
మంచిగా
అన్నా?
తెమ్మను.
ఏ వద్దు లెక్క ఉంది పెట్టేసి.
ఏ తెమ్మను.
ఆ.
నేను పెడుతుంది అక్క అందరికి.
మళ్ళీ పెట్టేటప్పుడు కుసబెట్టి ఎట్లా పెడతారు కదా,
టేక్ టేక్ కూర్చోబెడితే అప్పుడు పెడతా అని.
పూజ.
గాజులు పెట్టేటప్పుడు ఎట్లా పెడతారు కదా, షార్ట్లో తీరా అది షార్ట్ సగం చేసిన చూడు, అలా అలా షార్ట్ యూట్యూబ్ ఓపెన్ చేసి
క్లోజ్ చేయనా?
క్లోజ్ చేసి షార్ట్ అయితేనేమో అట్లా చేయాలి.
టైట్ అనిపిస్తుందా నీకు?
ఏ నైట్ లేదు,
ఏం లేదు, లూజ్ లూజ్ ఎక్కుతున్నాయి అవి.
అదే అంటున్నా మళ్ళీ.
ఇది ఆఫ్ చేయి షార్ట్.
పర్స్ అవుతుంది, ఫోటో అవుతుంది, ఇస్తున్నా.
సరే.
ఓకే డన్. ఇప్పుడు మంచిగా వస్తుందా? ఇది చూడరి.
జర నవ్వరాదు.
ఉమ్.
మనమే చెప్పాలి అది.
నిలబడరా.
ఏ తర్వాత
అయ్యో కూర్చో కూర్చో, ఒక నిమిషం కూర్చో.
ఒకని పడతావు.
ఏ చిక్కిది
బుజ్జికి
స్వీట్ బాక్స్ తేలేదా మరి?
ఇదే కదా చిక్కిది.
స్వీట్ బాక్స్ తేలేదా?
చక్కెర ఉందా అనుకోవాలి.
అన్ని అయ్యో అసలు అట్లా కాదు, బుజ్జికి లేట్ అవుతుంది అనేసరికి.
మేమున్న ఆదల బాధలకు గుర్తులే అన్నట్టు అట్లా
కాదు, అసలు స్వీట్ బాక్స్ పెడతారని కూడా తెలియదు. ఊటీనే ఏదో ఒకటి అన్నా.
ఏ లేదు,
చీర నాన్న చూడవా, సింధు అన్న చూడవా, దాన్ని రిలీజ్ చేయమన్నాడు అందరినీ.
కాదు, చీర అన్న చూడవనా సింగులన్నా చూడవానే
మంచిగా ఉంటుంది నిజంగానే. ఓకేనా?
అంటే చీర కట్టిన చూడవనా సింగులన్నా చూడవా అంటారంట.
నా సింగల్ నేను నేను చూపిస్తా మమతకు.
అదే ఈ సైజ్
వీడియో
అయ్యో ఆన్ చేసినా.
వస్తుందా?
చూడురా.
అరే శబరి
గంతే సైజ్ ఉంటుంది కదా, మిగతా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళు కూడా చిన్నగా ఉంటారు.
చక్కెర వస్తే అక్క వీడియో అయిపోతుంది.
అదే ఫస్ట్ ఈమె ఆమె అని చెప్పొద్దా? టేక్ చెప్పు వాళ్ళ పాప
చేదు పిల్లలే పిల్లలే
హాయ్ ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళ పాపది, అంటే పిల్లలకు కూడా ఇస్తారు. మా మా సైడ్ అయితే ఇస్తున్నారు. బుజ్జికి ఎగ్జామ్స్ ఉన్నాయంటే రాలేదు, ఆమె బదులు ఈమె.
ఎగ్జామ్స్
అంటే మళ్ళీ నా కామెంట్లలో వస్తే మన వాళ్ళు ఎట్ట పెడతారు మరి?
మనోళ్ళు పెడతారు ఇంకా. కొంచెం ఇదానా ఇద్దరు ఒకసారి
కొంచెమే పట్టుకున్నా, నేనేం పోస్తలేను, అక్క చేతిలో పోస్తా అంతే.
ఓ
ఇదేదో సిస్టమ్ బాగుంది.
పైన శివునికి
గంగ గంగ అంటారు కదా, శివునికి గంగ నీళ్ళు ఎట్లా వస్తారు?
ఓకే నోరు నిండి, అసలు నోరు నింపి మాట్లాడిపోయాలి మిమ్మల్ని.
నాది అయిపోతే అయిపోయింది. ఇది వచ్చేసి థర్డ్ నెంబర్ అనుకుంటే సెకండ్ నెంబర్ రాలేదు, థర్డ్ నెంబర్ ఇప్పుడు ఈమెకు పెడతారు
ప్రవీణ్ విలువడా మరి?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పెళ్లి కూతురు చేస్తున్నాను.
గాజులు అయితే. వన్ బై వన్ అనమాట, నెంబర్ వైజ్గా పెట్టి
ఆ మైక్ తీసేసినవింది, మైకే మైక్ మైక్.
సేమ్ ప్రాసెస్ అందరికి సేమ్ ప్రాసెస్, బొట్టు గంధము గాజులు రిపీటెడ్గా వేస్తారు.
ఇది బెటర్.
సెట్ కావట్లేదా? బొట్టు పెట్టినావారా?
కానీ ఆ పాటతో ఆ పిల్లనైతే మస్తు ఫేమస్ చేసిర్రు.
చేస్తారు మరి.
ఫోటో దిగాలి.
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
కింద చిన్న ఏం లేదురా, సూపర్. ఆమె చెయ్యి ఇట్లా మెత్తగా నిజంగానే ఆ, మంచిగా అనిపిస్తుంది.
ఆమె మంచిగా అట్లా కూడా కాదు, ఫంక్షన్స్ కి కానీ బస్సు ఎక్కినా కూడా అట్లనే చూస్తారు.
ఇట్లా ఇట్లే బస్ ఎక్కాలి పోయి.
అంటే ఇవాళ రేపు అట్లా గాజులు పెట్టుకొని పోతే కూడా కష్టమే ఉంది.
ఇట్నే చూస్తారు అందరూ.
ఆ.
ఇది వస్తుంది కదా సైజు, అదే వేరు గుర్తొస్తలే చిక్కి అని.
ఏది వస్తుంది?
ఇది వస్తుందిగా, ఆమె ఎట్లా బక్కగా ఉంది కదా, అది బెటర్లే.
వస్తుంది, చిన్న సైజ్ వస్తుంది.
వచ్చిందమ్మా వయ్యారి.
ఓయమ్మా
పెళ్లి అందరినంటే డిఫరెన్స్ మేము చిన్న పెళ్లి కూతురు చిన్న తీసుకురా. అది చూడు, బొట్టు ముందు మా బొట్టు తీసిరాదు. ఇదే చూసి వీళ్ళేం తీస్తారని నేనే తీసుకుంటాను.
స్టిక్కర్ ఒకటే ఉంది.
ఇది లాస్ట్ నెంబరు, అంటే చాలా చిన్న ఏరాలన్నమాట. ఇక దీనికి పెడితే అయిపోయినట్టే గాజులు పెట్టడం.
ఇవాళ ఆయన
ఇక గాజులు పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇగో ఫోటో తీస్తున్నా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ స్టిల్స్తోని. అక్క కెమెరా ఇచ్చినాం, మేము మాత్రం మంచి స్టిల్స్ పెట్టుకోవడం కూర్చున్నాం.
ఏ ఇటు చూడు వచ్చి సంతు.
మంచిగా వచ్చింది కదా ఇట్లా రౌండ్గా పెట్టి సేమ్ బ్యాంగిల్స్ అందరికీ, అందుకే మంచిగా ఉంది.
ఇంకా వెయ్యి రూపాయలు నువ్వు తీసుకో, ఇంకొక వెయ్యి రూపాయలు వాళ్ళకి.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పటిదాకా జాలి పెట్టు. ఇప్పుడు ఆడపడుచులకు చీరలు తేయడానికి వెళ్ళినాం. ఇంకా ఈ ఆడపడుచు వస్తుంది, ఇంకో ఆడపడుచు ఇంటి దగ్గర.
ఇంకంతే.
ఏందా గురిగిస్తున్నట్టు వచ్చింది.
దాంట్లోకి పోతుంటారు.
ఫస్ట్ అలా మంచిగా ఉండే కానీ నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేసిన.
కాదు, ఇదేంటి ఇదేంటి కర్ణాటక అంట.
షాపింగ్ ఇక్కడ పర్మిషన్ ఇస్తారంట వీడియో తీసుకోనికి. వీడియో యూట్యూబ్ యూట్యూబ్లో అంటారా? తీసుకోవచ్చా?
స్టార్టింగ్ నా ఫుల్ వీడియో మస్తు క్లియర్ వస్తుంది.
ఇంకా శారీస్ అయితే వేసిరాళ్ళు, ఇక సెలెక్ట్ చేసుకోవాలి. ఇక ఇదంతా షాప్ వెనకాల మంచిగా ఉంటుంది షాపు, రెగ్యులర్గా ఇక్కడే వస్తాం అనమాట.
చెప్పమ్మా ఎంత? ఇది కూడా కొత్త మోడల్ ఇది.
ఇది బాగుంది, ఇది కూడా బాగుంది. ఆ గ్రీన్, ఆ గ్రీన్ ఇక్కడ
కలర్
సారీ, ఇది రాగానే వచ్చిన నేను. అరే నేను ముసలోళ్ళకి కాటన్ వద్దు, తువాలకు వస్తుందా? తువాల గిరాకీ వస్తుందా?
ఇంకా శారీస్ అయితే తీసుకొని వచ్చినాము.
ఏ
ఇప్పుడు వీళ్ళకి ఒళ్ళో పెట్టి కట్టియాలి శారీస్.
పెడదాం పట్టు ఫోటో.
ఇంకో శారీస్ ఇవైతే ఇవి.
రెండేలేగా ఒకటే ఇచ్చిండు. వీడియో ఆన్ చేయలే మామయ్య, ఎంత కొడితే.
నేను అదే అన్న, బ్లాక్ రావాలి కదా ఆగి.
లేకుంటే అక్క నువ్వు ఇటే కూర్చొని ఒక
<laughs>
పట్టుకుని ఒక చేతి సెల్ఫీ.
ఇప్పుడు ఒకటి ఫైనల్లీ శారీస్ అయితే కట్టుకొని వచ్చారు మా ఆడపడుచులు. ఇగో ప్రియా ఫోటో ఫోటో తీస్తుంది వాళ్ళిద్దరిని డిఫరెంట్ స్టైల్స్లా, స్టిల్స్ చెప్తుంది అదే. ఫొటోస్ అయిపోతే వెళ్ళిపోవాలి ఇక. ఎక్కడి నుంచి ఇప్పుడైతే మేము బ్యా బ్యాంగిల్ స్టోర్కి వెళ్తున్నాము గాజులు పెట్టుకోవడానికి. అందరు కలిసి ఎట్లా వెళ్తున్నారు చూడండి. నిన్న ఇద్దరు ఆడపడుచులు పెట్టించారు, ఇంకో రోజు ఈరోజు ఇంకో ఆడపడుచు పెట్టిస్తుంది. ఈ షాప్కే తీసుకుపోతుంది మా బుజ్జి అయితే. రెడీ అయినప్పుడు అర్థమైందో చలకి.
ఎవరు ఉంటారు లేదు.
ఇగో షాప్ ఆయన భయపెట్టాడు మమ్మల్ని చూసి.
ఈరోజు మా వదినలకు గాజులు పెట్టిస్తున్నానండి. ఓకేనా?
ఇవి గాజులు. హాయ్ ఎప్పుడు అందరూ ఆ గాజులు పెట్టించుకున్నా గా హాయ్ ఎప్పుడు అందరూ.
బ్యాంగిల్స్ అయితే పింక్ గ్రీన్ కాంబినేషన్లో తీసుకున్నాము, స్టోన్
ఇప్పటికిటా ఉండవు ఇంకా వదిన మరదలు గాజులు.
వీళ్ళే స్టార్ట్ అయినాయి, మీవి స్టార్ట్ అయినాయి, అయిపోయినాయి, వీళ్ళే ఉన్నాయి.
స్టోన్ గాజులు.
మీరు ఒక్కరే పెట్టుకురా, అందరు పెట్టుకురా?
మేము ఎప్పుడు పెట్టుకున్నాం నీకు గాజులు?
బ్యాంగిల్ స్టోర్ అన్నమాట ఇదంతా.
ఈయనే లేదు కదా, ఊర్లోనే లేదు కదా.
అందరు కస్టమర్స్.
నిన్న లాస్ట్ తెలుసా, నేనే తీసిన. చిన్నగా వాళ్ళకి వెయ్యి రూపాయలు ఇచ్చిన, వాళ్ళే చేసింది మొత్తం. వాళ్ళు తీసింది అసలు, మనం తీయలే. ఎస్పీ వాళ్ళు, ఎస్పీ వాళ్ళు తీసింది.
పిన్ని పిన్ని
ఇగో బ్యాంగిల్స్ ఇగో అందరు పెట్టుకున్నారు. ఇగో మా బుజ్జి పెట్టిస్తుంది అనమాట ఈరోజు బ్యాంగిల్స్. ఈ వీడియో నచ్చితే మీరు అందరు లైక్ చేయండి, అలాగే వీడియోని షేర్ చేయండి.
హాయ్ మమ్మీ చూడు,
మేమైతే బ్యాంగిల్ స్టోర్కి వచ్చినాం.
మేమైతే ఈరోజు బ్యాంగిల్ స్టోర్కి వచ్చినాం. ఓకే, హాయ్.
ఇగో మా అక్క అయితే పెట్టుకుంది గాజులు, మంచిగా ఉన్నాయా? Bye, please like the video.